మనమంతా ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. ఇక నిఖిల్ కోసం, kavya ఎంట్రీ కోసం అందరూ ఎంతగానో ఆతృతగా ఎదురు చూస్తూ వచ్చారు. ఇక నాగమామ కూడా నిఖిల్ కళ్ళలో అదే సర్ప్రైజ్ని చూడాలని ఎక్స్పెక్ట్ కూడా చేస్తూ కనిపించేశారు. ఇక యశ్వినికి రాడ్డు పడుతూ కనిపించేసింది ఫ్యామిలీ వీక్తోనే. నిఖిల్కి దూరంగా ఉండాలని యశ్వినిని, యశ్వినికి దూరంగా ఉండాలని నిఖిల్కి హింట్స్ ఇచ్చేయడంతో వీళ్ళు ఫుల్గా అలర్ట్ అయిపోతూ వచ్చేసారు. ఇక అందరికీ దిమ్మ తిరిగేలా అయితే టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ ఎంటర్ అవుతూ వచ్చేసారు. ఒకరు శివాజీ, తేజస్విని, అమర్దీప్, మరొక వైపు మానస్, ఇలా చాలామంది కంటెస్టెంట్స్ సపోర్టింగ్కి వచ్చేసారు. ఇక్కడ విష్ణుప్రియకి మరో పెద్ద రాడ్డు పడింది అంటే అది పృథ్వీ గర్ల్ ఫ్రెండ్ అనే చెప్పుకోవచ్చు. తన స్టేజ్ పర్ఫార్మెన్స్తో ఒక్కసారిగా హౌస్ అంతా సైలెన్స్ అయిపోయింది. ఇక నిఖిల్ వద్దకి వస్తే kavya కోసం ఒక స్పెషల్ సర్ప్రైజ్ని అయితే నిఖిల్కి అరేంజ్ చేస్తూ వచ్చేసారు. ఇలా మొత్తానికి అయితే ఇంకా రిలేషన్షిప్ని పక్కన పెట్టి ఇండివిజువల్ గేమ్ పైన ఫోకస్ చేసే టైం అయితే రెడీ అయిపోయింది. డేంజర్ జోన్లో విష్ణుప్రియ అయితే కనిపిస్తూ ఉంది. మరి విష్ణుప్రియ ఎలిమినేషన్ అయితే మీకేమనిపిస్తుంది? తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.